బాహుబలి సినిమాలో చూపించిన ఈ పరికరం మీకు గుర్తుందా? దీనిని కాటాపుల్ట్ అంటారు. ఒక పెద్ద రాయి లేదా ఇనుప బంతిని దూరంగా విసిరేందుకు దీనిని ఉపయోగిస్తారు. రెండు వేల నాలుగు వందల సంవత్సరాల క్రితమే కాటాపుల్టుల వాడకం మొదలైంది. ఫిరంగుల ఆవిష్కరణ జరిగేంత వరకు కోటల యొక్క గోడలు లేదా పెద్ద పెద్ద తలుపులను పగలకొట్టడానికి కాటాపుల్ట్ను ఉపయోగించేవారు. మీరు కాటాపుల్ట్ యొక్క ఒక చిన్న మోడల్ను తయారు చేయగలరా? కాటాపుల్ట్ ఎలా తయారు చేయాలో తెలుసుకోండి. ఇంటర్నెట్లో శోధించండి, పుస్తకాలలో చూడండి, లేదా మీరే ఆలోచించి డిజైన్ని రూపొందించుకోవచ్చు. మీ పరిసరాలలో కనిపించే వస్తువులను ఉపయోగించి ఒక కాటాపుల్ట్ను తయారు చేయండి. కాటాపుల్ట్తో ఒక చిన్న గులకరాయి లేదా కాగితపు బంతిని విసురుతూ వీడియోను తీసి సబ్మిట్ చేయండి. గులకరాయి లేదా కాగితం బంతి కనీసం ఐదు అడుగుల దూరం వరకు వెళ్ళాలి. కానీ జాగ్రత్తగా ఉండండి. కాటాపుల్ట్తో ఆడుతున్నప్పుడు వ్యక్తులను లేదా జీవులను బాధించవద్దు.